హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి డబుల్ కా మీఠా చేస్తున్నా. చాలా చాలా సంవత్సరాలు అవుతుంది డబుల్ కా మీఠా చేయక, ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది. అసలు ఎప్పుడు చేద్దాం, ఎప్పుడో చేసిన అనమాట, చాలా రోజుల కింద మా వైష్ణవి చిన్న పిల్లప్పుడు చేసిన. ఎప్పుడు చేద్దామన్నా అసలు గుర్తుకే ఉంటలేదు. అయితే ఈరోజు చేసిన అనమాట నేను. మళ్ళా ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకోవాలి. తీసుకొని కడాయిలో పోసుకొని మంచి మొత్తం దగ్గరికి ఒక అరగంట పైనే కాగబెట్టుకోవాలన్నమాట. మొత్తం పాలన్నీ దగ్గరికి కావాలి. పాలకోవ కంటే కొంచెం పలసగా ఉండాలి అంతే. అంతసేపు మరగబెట్టుకోవాలన్నమాట. అట్లయితేనే డబల్ కా మీఠా అనేది టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇగో ఇప్పుడు కొంచెం సగానికి సగం అన్ని కాగినాయి అనమాట. సగానికి గుంజినాయి, పావు లీటర్ అన్న అయినాయి అనమాట. ఇగో దగ్గరికి ఇట్లనే కాగబెట్టుకోవాలి, దగ్గరికి కావాలన్నమాట. అట్లయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా కొంచెం సేపు మసల పెడితే మొత్తం కోవా అవుతుంది అనమాట. మరీ అంత గట్టిగా అవసరం లేదు, కొంచెం లైట్గా మన పెరుగులాగా ఉండాలి. అంతసేపు మసల పెట్టుకోవాలి. పాలే అంతసేపు మసల పెట్టుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది డబల్ కా మీఠా. ఇగో ఇట్లా కావాలన్నమాట. చూసిరా మొత్తం చిక్కగా అయింది కదా. ఇందులో ఏం వేసుకోవద్దు, అవసరం లేదు. మొత్తం పాలే అట్లా దగ్గరికి మసలాలన్నమాట. కడాయి చుట్టూ ఎట్లా అయింది చూసిరా, మొత్తం మసిలి మసిలి ఇప్పుడు ఇక దించి పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత మళ్ళీ వేరే కడాయి పెట్టుకొని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని జీడిపప్పు బాదం పప్పు మంచిగా సన్నగా కట్ చేసి, సన్నగా అంటే మా మధ్యలో కట్ చేసుకొని పెట్టుకోవాలి. అవి నెయ్యిలో వేయించుకోవాలి మంచిగా దూర కలర్ అంటే కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఒక గిన్నెలకు తీసి పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అయితే కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. పిస్తా కూడా వేసుకోవచ్చు కావాలంటే, నా దగ్గర పిస్తాలు ఇవన్నీ నేను వేయలేదు. తర్వాత ఆయిల్ పోసుకోవాలి. డీప్ ఫ్రై సరిపోయిన ఆయిల్ పోసుకోవాలి. అయితే బ్రెడ్ ముక్కలు సైడ్లు కట్ చేసుకోవాలన్నమాట. సైడ్లు కట్ చేసుకొని నా మధ్యలోకి నాలుగు ముక్కలు చేసుకోవాలి. నాలుగు ముక్కలు చేసుకొని అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సైడ్లు వేసుకోవద్దు అనమాట. సైడ్లు తీసి మన బ్రెడ్ క్రమ్స్ వేసుకోవచ్చు దాంతో. దేంట్లోకైనా చికెన్ కేఎఫ్సి లేకపోతే ఏమన్నా ఆలుగడ్డ పొటాటో అవి చిప్స్ ఇట్లా బాల్స్ లాగా చేసినా కానీ ఆ బ్రెడ్ క్రమ్స్ తోటి మంచిగా చేసుకోవచ్చు. అవి కూడా చాలా బాగుంటాయి టేస్ట్. అవి వేస్ట్ అయితే ఏం కావు. అవి ఫ్రై అయినాక నెక్స్ట్ why కూడా తీసుకొని సేమ్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా సైడ్లు అయితే అస్సలు వేసుకోవద్దు. నాలుగు సైడ్లు కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. మరి నాలుగు ముక్కలు చేసుకోవాలి ఒక బ్రెడ్లా చేసుకొని ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మంచిగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ నల్లగా కూడా కావద్దు, నల్లగా అయితే అంత టేస్ట్ ఉండదు మళ్ళీ డబుల్ కా మీఠా. ఇగో ఇట్లా కావాలన్నమాట. ఇగో ఇన్ని అయినాయి నాకు.
ఒక గిన్నెలకు తీసి పెట్టుకోవాలి, పక్కకు పెట్టుకో పెట్టుకోవాలి. తర్వాత ఒక గ్లాసు కూడా కాదు, కొంచెం తక్కువనే చక్కెర పోసుకొని, కొంచెం తక్కువ, చాలా తక్కువ తింటాం అనమాట మేము స్వీటు. చక్కెర పోసి ఒక గ్లాస్ కంటే కొంచెం తక్కువ, సగం మనం చక్కెర ఎంత పోసుకున్నామో వాటర్ కూడా అంతే పోయాలి. పోసి చక్కెర బాగా కరగబెట్టుకోవాలన్నమాట. పాకం అవసరం లేదు, చక్కెర మొత్తం కరిగితే సరిపోతుంది. తర్వాత ఒక రెండు మూడు ఇలాచీలు పొట్టు తీసి వేసుకోవాలి, లేకపోతే చక్కెరలో ఇలాచీలు వేసి మిక్సీ పట్టినా కానీ మెత్తగా అవుతుంది అనమాట. నేను అట్లనే డైరెక్ట్ వేసిన అనమాట. మా పిల్లలు ఏం తీసేయరు, తింటారు మంచిగానే. మంచిగా చక్కెర అనేది బాగా కరగాలి, పాకం అయితే అస్సలు అవసరం లేదు. మామూలుగా ఇట్లా జిగురు, ఇట్లా చేతికి ఇట్లా జిగురులాగా అంటుకోవాలన్నమాట, అంతే. ఇంకా అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బ్రెడ్ ముక్కలన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. నేనైతే అట్లనే చేస్తా. బ్రెడ్ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇవన్నీ వేసినాం కదా, ఇంక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. మళ్ళీ ఆన్ చేసుకొని బాగా కలపాలి. పాకం అనేది మొత్తం గుంజుకోవాలి బ్రెడ్ ముక్కలు. మరీ ఎక్కువ వాటర్ కూడా పోసుకోవద్దు, మళ్ళీ నీళ్ళు నీళ్ళు అవుతుంది డబల్ కా మీఠా. బాగా కలుపుకోవాలన్నమాట. ఇట్లా మంచి ఇట్లా కలుపుకుంటే జ్యూసీ జ్యూసీగా నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోతుంది అనమాట. తర్వాత కొంచెం అంటే కొంచెం గింత అంత అట్లా ఉండి లేనట్టు ఫుడ్ కలరు, ఇది ఆప్షనల్ మాత్రమే, కంప్లీట్గా ఆప్షనల్. మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది అన్నట్టు వేసిన అంతే, ఎక్కువ అయితే వేసుకోవద్దు, కొంచెమే ఉండి లేనట్టుగా. మొత్తం కలర్ వేసుకున్న తర్వాత మంచిగా కొంచెం కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఇగో పాలు ఇట్లా కరగా ఇట్లా ఉండాలన్నమాట. ఇట్లా గంటెతోటి పోస్తే ఇగో ఇట్లా రావాలి. ఇట్లయితే మంచిగా ఇంకా దాంట్లో ఇంకా కొంచెం దగ్గర కూడా కాగబెట్టవచ్చు. ఇక నేను సరిపోతుందిలే అన్నట్టు ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన అనమాట. ఇంకా తర్వాత బ్రెడ్ జ్యూసీ జ్యూసీగా పా అది పాకం అంతా పట్టిన తర్వాత ఈ పాల మొత్తం ఇలా పోసుకోవాలి. కోవా చేసుకున్నది పోసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇంకా పాకం మనకి ఏం కనబడొద్దు, కంప్లీట్గా బ్రెడ్ ముక్కలు అనేది అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. కోవా పా ఏమంటారు చక్కెర పాకం అంత దగ్గరికి గుంజుకోవాలి. తర్వాత మనం నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు ఇవి డ్రై ఫ్రూట్స్ డబల్ కా మీఠాలో డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. మా పిల్లలకైతే మస్తు నచ్చింది. ఎప్పుడు చేయలే కదా మమ్మీ డబల్ కా మీఠా అని అన్నారనమాట. నేను చాలా రోజులు అవుతుంది, వాళ్ళకి గుర్తుకు కూడా లేదు నేను చేసినట్టుగా. అంటే మా పిల్లలు చిన్నగా ఉన్నారనమాట అప్పుడు చేసిన. కొంచెం టైం ప్రాసెస్ ఎక్కువ పడుతుంది కాబట్టి ఇంకా అబ్బాయి ఎండలు అయితే మొత్తం తడిసిపోయిన పొయ్యి కాడైతే అంత వేడి ఉంది.
ఇక మొత్తం అబ్జర్వ్ చేసింది కదా, బ్రెడ్ ముక్కల పాకం పట్టింది కదా దగ్గరికి. ఇంకా తర్వాత ఇంకా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా అయిన తర్వాత తింటేనైతే చాలా చాలా బాగుంటుంది. మా పిల్లలకైతే మస్తు నచ్చింది డబుల్ కా మీఠా. చూడండి ఎంత బాగా అయిందో. ఫ్రిడ్జ్లో పెట్టి తీసినాను అనమాట నేను, మంచి గట్టిగా అయింది. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching. మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. టేస్టీ టేస్టీ డబల్ కా మీఠా చేసుకొని ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే అండి.